నమస్తే friends, welcome back to flavourful cooking theatre. ఈరోజు మనం మన కుకింగ్ థియేటర్లో మనకి అందుబాటులో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో healthy and tasty mixed veg curry ఎలా చేయాలో చూసేద్దాం రండి.
ఈ టేస్టీ మిక్స్డ్ వెజ్ కర్రీ కోసం మనం ముందుగానే పచ్చి బఠానీలని ఉడికించుకోవాలి.
ఇక్కడ నేను మిక్స్డ్ వెజ్ కర్రీ కోసం నాలుగు ఆలు, ఒకటి టమాటో,
రెండు క్యారెట్, అలాగే
ఒక వంద గ్రాముల వరకు పచ్చి బఠానీ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆలూని పీల్ ఆఫ్ చేసేసి మనం తీసుకున్న కూరగాయలన్నింటినీ శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిక్స్డ్ వెజ్ కర్రీ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మెంతులు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద, మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు అలాగే ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి కలిపి ఇందులోకి వన్ స్పూన్ వరకు పసుపును వేసి మళ్ళీ కలపండి. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మనం ఈ కర్రీ కోసం కట్ చేసి పెట్టుకున్న కూరగాయల్ని ఇందులోకి వేసి బాగా కలపాలి. ఇలా అన్ని మంచిగా కలుసుకున్న తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయాలి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలపండి. చూసారుగా, ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులు వేసుకుందాం. ఇలా ఈ మసాలా దినుసులు వేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా కుదురుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి ఒక పది నిమిషాల వరకు ఒక్క చుక్క నీరు కూడా వేయకుండా అలాగే ఉడకనివ్వండి. ఇప్పుడు ఈ కూరగాయలన్నీ ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీలని కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక ఐదారు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ పచ్చి బఠానీలని కూరగాయలని ఆయిల్లోనే ఉడకనివ్వాలి. ఐదారు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి వీటన్నింటిని అడగంటకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం, వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయాలి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసి మళ్ళీ ఒక ఐదు పది నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో ఉడకనిద్దాం. నాకు ఇక్కడ ఐదు పది నిమిషాల తర్వాత కూరగాయలన్నీ చక్కగా ఉడికేసి నాకు గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిందండి. అంటే ఇక్కడ నేను కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే చల్లబడిన తర్వాత ఇది గ్రేవీ కన్సిస్టెన్సీలో వస్తుంది. సో అందుకే నేను ఇక్కడ ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా మనకి అందుబాటులో ఉండే వెజిటేబుల్స్తో సింపుల్గా ఇలా వెజ్ మిక్స్డ్ కర్రీ చేసామంటే చాలా బాగుంటుందండి. ఈ వెజ్ మిక్స్డ్ కర్రీ రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా నేను చెప్పిన విధంగా ఈ వెజ్ మిక్స్డ్ కర్రీ ట్రై చేయండి. మీకు ఈ కర్రీ ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.